అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 16వ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడడం. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బాగుంటుంది. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కీర్తి వృద్ధి చెందుతుంది. బంధువుల ఆదర అభిమానాలు ఏర్పడడం. కృషికి తగిన ఫలితాలు ఏర్పడడం. చిత్తశుద్ధితో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగితే విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ముఖ్య విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం. మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. ముఖ్య వ్యవహారాలలో ఆవేశపడకుండా నిలకడగా వ్యవహరిస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడడం. ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనసుతో ముందుకు సాగుతారు. అవసరానికి తోటివారి సహకారం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించాలి. ధనలాభం ఏర్పడుతుంది. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వచ్చిన అవకాశాన్ని చేజారనివ్వకుండా చూసుకోవాలి. మంచి మనసుతో చేసే గొప్ప భవిష్యత్తు ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. దైవబలం రక్షిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపార రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు.
చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు, జాగ్రత్త వహించాలి. అనారోగ్య సమస్యల తొలగున. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. లక్ష్యాలకు కట్టుబడి పనిచేస్తారు. ధర్మ సందేహాలతో కాలాన్ని వృధా చేయవద్దు. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనోవిచారం కలగకుండా జాగ్రత్త వహించాలి. లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడడం. స్థిరమైనటువంటి ఆలోచనలు శుభ ఫలితాన్ని ఏర్పరుస్తాయి. తలపెట్టిన పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలదు. పట్టు వదలకున్నా పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరంగా కష్టాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. విజయసిద్ధి కలదు. తలపెట్టిన పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలకమైన విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఏర్పడడం. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా వెలువడడం. కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో పురోగతిని సాధిస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగున. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు. గృహమున కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. వ్యాపార పరంగా అవరోధాలు తొలగున. ఉద్యోగ అనుకూలత ఏర్పడుతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన. సన్నిహితుల నుంచి ధనలాభం ఏర్పడుతుంది. మిత్రులతో వివాదాల నుంచి బయటపడతారు. ఆప్తుల నుండి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. పురోగతిని సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. సమాజంలో పరిచయాలు పెరుగును. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. tularasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.